వినిపిస్తుందా?
వినిపిస్తుంది ఆచార్య.
సరే సరే సరే. ఇప్పుడే నరసింహస్వామి కళ్యాణం జరిగింది. ఓకే. అనురాధ గారు.
హరే శ్రీనివాస, నమస్తే సార్.
హరే నమః. మూడో నిన్నటి మూడు పద్యాలనండి. హరికథామృతసార గురుగళ కరుణದಿಂದ
గురుగళ ಪಳಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವತ್ ಕರಿದನಾದರಿಸಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರ ವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪಿ ಕರುಣಿಪ ಪದಮಗೆ ಮಂಗಳವಾ. ಜಗದುದರ ನತಿ ವಿಮಲ ಗುಣ ರೂಪಗಳ ನಾಲೋಚನದಿ ಭಾರತ ನಿಗಮತತಿಗಳ ತಿಕ್ರಮಸಿ ಕ್ರಿಯಾ ವಿಶೇಷಗಳ ಭಗ ಭಗವಯ ನೂತನ ನೂತನವ ಕಾಣುತ ಮಿಗೆ ಮಿಗೆ ಹರುಷದಿಂದ ಇಂಪೊಗಳಿ ಹಿಗ್ಗುವ ತ್ರಿಗುಣಮಾನಿ ಮಹಾಲಕುಮಿ ಸಂತೈಲ ಸಲ ಸಲನು ದಿನವೂ.
దీని సంక్షేపంగా భావం చెప్పగలరా? పాఠంలోకి వెళ్ళనా?
నేను నిన్న శ్లోకంది కొద్దిగా
పర్లేదు, వచ్చినట్టు చెప్పండి. భగవంతుడు మనం ఎలా మాట్లాడినా తీసుకుంటాడు, ఏం కంగారు లేదు. మీరు గట్టిగా చెప్పండి, అందరూ వింటారు.
నిన్న చెప్పిన పద్యంలోదైతే లక్ష్మీదేవి యొక్క రూపాలు వివిధ రకాలుగా ఉంటాయి. ప్రధానంగా గుణాన్నే ప్రాధాన్యతగా చూసుకోవాలని చెప్పారు సార్.
Exact, correct.
వ్యక్తిలో చూడవలసింది వర్ణము కాదు, రంగు కాదు, గుణాన్ని చూడాలని చెప్పారు సార్.
ఇది టోటల్ సారాంశం.
లక్ష్మీదేవిలో గుణ విశేషణ ఆరాధన చేయాలని చెప్పారు, చూడాలని చెప్పారు సార్.
రైట్. ఆవిడేం చేస్తుంది?
లక్ష్మీదేవి ఏంటంటే భగవంతునిలోని వివిధ రూపాలను, వివిధ గుణాలను ఆస్వాదిస్తారని చెప్పారు సార్.
ఆవిడ భగవంతుడు యందు వివిధ గుణాలను చూస్తుంది కావున ఆవిడ చూసేటువంటి చూపు, ఆవిడ చేసేటువంటి కార్యం, దాన్ని మనం అనుసంధానంలోకి తెచ్చుకుంటే ఆ భగవంతుడి గుణోపాసన మనకు వస్తుంది. అంతే. ఓకే, ఇవాళ కొద్దిగా సంక్షేపంగా చెబుతాను, ఎందుకంటే దాదాపు సాయంకాలం 6 గంటల నుంచి ఇప్పటిదాకా కళ్యాణోత్సవ కార్యక్రమం జరిగింది. అందరూ వచ్చారు కావున క్లాసులోకి నేను జస్ట్ అటెండ్ అవుతున్నా. అంటే నిన్నటి రోజున అనుకున్నాము అవుతుందో లేదని, అయినా కూడా భగవంతుడు చేయించాడు, చూద్దాం. సరే. నిరుపమానందాత్మభవ నిర్జర సభా సంసేవ్య రుజగణధర సత్వ ప్రచురవాణీ ముఖ సరోజేన గరుడ శేష శశాంకదళ శేఖరర జనక జగద్గురువే త్వచ్చరణಗಳ అభివందిసువే పాలిపుదు సన్మతియ.
సమ్మతియా.
ఇక్కడ భగవంతుణ్ణి స్తోత్రం చేసిన తర్వాత లక్ష్మీదేవిని స్తోత్రం చేసిన తర్వాత తారతమ్యోక్తంగా బ్రహ్మదేవుల వారిని, ఇతర దేవతలను శ్రీ జగన్నాథదాసుల వారు స్తోత్రం చేస్తున్నారు. నిరుపమానందాత్మ భవ నిర్జర సభా సంసేవ్య రుజుగణదరస అరస సత్వప్రచురవాణీ ముఖ సరోజేన గరుడ శేష శశంకదళ శేఖర రజనక జగద్గురువే త్వచ్చరణಗಳಿಗೆ అభివందిసువే పాలిపుదు సన్మతియా. చూడండి, మనకు మతి సన్ బుద్ధి కావాలి. ఎలాంటి బుద్ధి కావాలి? సన్మతి. మతి అంటే బుద్ధి. ఎలాంటి బుద్ధి? సన్మతి, మంచి బుద్ధి కావాలి. ఇది ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరెవరు, వారిని ఇక్కడ స్తోత్రం చేస్తారు. నిరుపమానందాత్మ భవ, భగవంతుడి ఆనందం ఉంది, దానికి దృష్టాంతం ఇవ్వటానికి, దీని వలె అది ఉంది అని చెప్పటానికి రానటువంటి ఆనందరూపీ భగవంతుడు. ఒకళ్ళ వలె ఒకళ్ళున్నారు, వాళ్ళ ఇళ్ళ వలె వీళ్ళ ఉంది, వాళ్ళ కారు వలె వీళ్ళ కారు ఉంది, వారి ఐశ్వర్యం వలె వీరి ఐశ్వర్యం ఉంది అని ఇలాగ ఒక పోలికలు చెబుతాం. కానీ దేవుడిలో ఉన్నటువంటి గుణాలు, రూపాలు, ఆనందము, ఐశ్వర్యము, శక్తి, సామర్థ్యము వేటికి దేనికి కూడా పోలికలు లేనటువంటి ఆనందం కలిగినటువంటి వాడు భగవంతుడు. అంచేత ఆ భగవంతుడి ఆనందాన్ని నిరుపమానందాత్మ, నిరుపమ ఉపమా లేనటువంటి, దృష్టాంతం లేనటువంటి ఆనందం కలిగినటువంటి ఆ భగవంతుడి నుండి జన్మించినటువంటి వారు, అవతరించినటువంటి వారు ఎవరు? బ్రహ్మదేవుల వారు. ఆ బ్రహ్మదేవుల వారి స్తోత్రంలో ఈయన హరిపుత్రుడు, భగవత్పుత్రులైన ఆయన అనేక మంది రుజుగణం, రుజు అంటే శ్రేష్టము అని అర్థం ఉంది, అదొక కేటగిరీ. రుజు అన్నది ఒక కేటగిరీ. ఆ రుజుగణ, హరే నమః. ఏంటి ఆనందరావు గారు వినిపించట్లేదా? Any disturbance? Hare నమః, హరే నమః. వినిపిస్తున్నదా? ఎవరన్నా ఒక ఆన్సర్ ఇవ్వండి ప్లీజ్.
వినిపిస్తోందండి.
ఓకే ఓకే, ఎందుకంటే మీ ఎవరి దగ్గర నుంచి ఆన్సర్ రాకపోతే అది సరే.
అంటే
భగవన్ చెప్పండి, ఎవరేదో చెప్తున్నారు.
ఈ
ఆ భగవంతుడి యొక్క కుమారులైనటువంటి ఈ బ్రహ్మదేవుల వారు దేవతల సభలో విశేషంగా ఆదరింపబడుతున్నటువంటి వారు. నిరుపమానందాత్మ భవ నిర్జర సభా సంసేవ్య, మహరుద్రదేవుల వారే మొదలగు వారందరూ ఉన్నటువంటి సభలో వారందరూ కలిపి బ్రహ్మదేవుల వారిని స్తుతించుతున్నారు, స్తోత్రం చేస్తున్నారు. అలాగ అందరి చేత స్తోత్రింపబడేటువంటి ఈ బ్రహ్మదేవుల వారు నిర్జర సభా సంసేవ్య రుజుగణధరస సత్వ ప్రచుర వాణీ ముఖ సరోజేన, వాణీముఖ సత్వ ప్రచుర, సాత్విక రాజస తామస మూడు గుణాలు, దాంట్లో ప్రాచుర్యం సాత్వికమైనటువంటి గుణ ప్రాచుర్యం ఉంది. అలాగ సాత్వికమైనటువంటి గుణ అంటే అది ఎక్కువ మిక్కిలి అని అర్థంలో, అలాంటి మిక్కిలి సాత్విక గుణం కలిగినటువంటి, ఇప్పుడు మూడు గుణాలు సాత్విక రాజస తామస, దాంట్లో ఎలాగుంటుందంటే రాజస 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 తామస రాజస సాత్విక తామస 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 రాజస తామస సాత్విక సాత్విక రాజస సాత్విక తామస సాత్విక రాజస సాత్విక సాత్విక, అలాగా శుద్ధమైనటువంటి గుణం కలిగినటువంటి ఈ సరస్వతీదేవి యొక్క ముఖ కమలానికి, కమలము వికసించాలంటే ఏం కావాలి? సూర్యుడు కావాలి. అలాగా సరస్వతీదేవి యొక్క ముఖ కమలం వికసించటానికి సూర్యుడు వలె ఉన్నటువంటి వాణి ముఖ సరోజ ఇన, ఇన అంటే సూర్యుడు, ఇన వంశము అని చెబుతారు. ఇన వంశం అంటే సూర్యవంశము. వాణి ముఖ సరోజ, వాణి సరస్వతీదేవి, ఆవిడ ముఖ సరోజ, ముఖమన్నటువంటి సరోజం అంటే కమలానికి, ఆ కమలం వికసించటానికి కావలసినటువంటి సూర్యుడు అంటే సరస్వతీదేవి మందహాసంగా ఆనందంగా ఉండటానికి కావలసినటువంటి ఒక తేజస్సుని ఇచ్చేటువంటి
కాలేజీ మాది వచ్చారా?
జానకి కోపల్లె గారిది. హరే నమః. ఆ సరస్వతీదేవి ముఖానికి, ముఖ కమలానికి సూర్యుడి వలె ఉన్నటువంటి ఈ బ్రహ్మదేవుల వారు గరుడ శేష శశాంకదళ శేఖర రజనక, గరుడ శేష శశాంకదళ శేఖర, శశాంక అంటే చంద్రుడు, చంద్రుడిని నెత్తిన పెట్టుకున్నటువంటి మహరుద్రదేవుల వారు. ఆ మహరుద్రదేవుల వారి లాంటి వారికే తండ్రి స్థానంలో ఉన్నటువంటి ఈ బ్రహ్మదేవుల వారికి, వారి పాదపద్మములకు నేను నమస్కరించుతున్నాను. దేని కొరకు? నాకు మీరు అనుగ్రహించండి. ఏమి అనుగ్రహించాలి? సన్మతియ పాలిపుదు, మంచి బుద్ధిని జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి అని ఆ బ్రహ్మదేవుల వారిని సరస్వతి పతిగాను, ఇతర దేవత వంద్యుడిగాను, ఇతర దేవతలతో కూడినటువంటి సభలో వర్ణింపబడేటువంటి వ్యక్తిగాను వారిని ఈ మనమందరం కలిసి ప్రార్థన చేస్తున్నది దేని కొరకు అంటే సన్మతియ, మంచి జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి అని బ్రహ్మదేవుల వారిని ఇక్కడ స్తోత్రం చేస్తున్నారు శ్రీ జగన్నాథదాసుల వారు. ఈ శ్లోకాభిప్రాయ. హరయే నమః. శ్రీకృష్ణార్పణమస్తు. నేను ఇవాళ మచిలీపట్నంలో ఎక్కడో కాస్త దూరంలో ఒక ఊరి బయట పొలాల్లో ఉన్నాను. ఒక కళ్యాణోత్సవానికి సిగ్నల్ ఎంతగా ఉందో నాకు తెలియదు, ఎంతమందికి వినిపించిందో అర్థం కాలేదు. సాయంకాలం 6:30 నుంచి కార్యక్రమం మొదలైంది. పాఠం కోసమే పరిగెట్టుకొని వచ్చాను. పాఠం లోపం కాకూడదన్నది. రేపు మళ్ళా ఊర్లో ఉంటాను హైదరాబాద్ లో, విశేషంగా చెప్పుకుందాం. హరయే నమః. శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హరే శ్రీనివాస. నమస్తే సార్.
శ్రీనివాసాచార్యులు గారు.
హరే శ్రీనివాస.
నమస్కారం.
హరే
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస. నమస్కారం.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.